సౌత్ ఈస్ట్ ఆసియా ప్రాంతం నుంచి పెరుగుతున్న సైబర్ నేరాలను అరికట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్నత కమిటీని ఏర్పాటు చేసింది. కంబోడియా, ఇతర ఆగ్నేయాసియా దేశాల నుంచి భారతీయులపై జరుగుతున్న సైబర్ దాడులను అరికట్టడానికి వివిధ లా ఎన్ఫోర్స్మెంట్, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలతో కూడిన ఉన్నత స్థాయి కమిటీని కేంద్ర హోంశాఖ ఏర్పాటు చేసింది. మే పదహారున ఈ కమిటీని ఏర్పాటు చేశామని, ఇప్పటికే రెండు సమావేశాలు నిర్వహించిందని cyber coordination centre C E O Rajesh Kumar వెల్లడించారు. ఎంహెచ్ఏలో ప్రత్యేక కార్యదర్శి నేతృత్వంలో ఆర్బీఐ, ఆర్థిక సేవల విభాగం, బ్యాంకులు, financial intelligence unit, department of telecommunication, financial technology కంపెనీలకు చెందిన అధికారులు ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారని తెలిపారు. కంబోడియా, మయన్మార్, లావోస్ వంటి దేశాల నుంచి సైబర్ దాడులు ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పారు. దేశంలో జరుగుతున్న సైబర్ నేరాల్లో నలభై ఐదు శాతం ఈ ప్రాంతం నుంచే జరుగుతున్నట్లు గుర్తించామని తెలిపారు. ఒక్కో సైబర్ దాడిలో బాధితులు పెద్ద మొత్తంలో డబ్బు నష్టపోతున్నారని, వీటిని అరికట్టడానికి కమిటీని ఏర్పాటు చేసినట్లు వివరించారు. స్కైప్ ఖాతాలు, గూగుల్, మెటాలో వచ్చే ప్రకటనలు, ఎస్ఎంఎస్లు, సిమ్ కార్డులు, బ్యాంకు ఖాతాలు వంటి వాటిని నిరంతరం పర్యవేక్షించి బ్లాక్ చేస్తున్నట్లు రాజేష్ కుమార్ చెప్పారు.